హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు దోసకాయ పప్పు వండుతున్నానండి. ముందుగా పప్పును కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇలా దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ కట్ చేసుకొని పప్పులో వేసుకొని ఒక స్పూన్ పసుపు, ఉప్పు, కారం రుచికి సరిపడినంత వేసుకొని కుక్కర్ మూత విజిల్ పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుందామండి. ఇలా విజిల్లు వచ్చాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారించుకుందాం. ఇప్పుడు చల్లారిపోయిందండి. మూత తీసి ఉడికిందో లేదో చూసుకుందాం. ఇలా కలుపుకుంటే ఉడికిపోయిందండి. ఇప్పుడు తాలింపు కోసం ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేయించుకోవాలండి ఎర్రగా. అందులోకి ఎల్లిపాయలు, పసుపు వేసుకొని వేయించుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు పప్పు పోసుకొని కొద్దిసేపు ఉడకనిచ్చుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పుదాం ఎలా ఉందో. వేడి వేడి అన్నం, దోసకాయ పప్పు, అప్పడాలండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సూపర్గా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.